మానవత్వము కలిగిన వాడు మనిషి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మానవత్వం అని కమెంట్ చేయండి. మానవ జాతికి ప్రకృతి ఏమని ప్రేరేపిస్తూ ఉంది? జీవ పరిణామ క్రమములో ఊర్ధ్వముఖంగా ఎలా పరిణామం చెందాలి అని చెప్పి ప్రకృతి ప్రేరేపిస్తుంది అనే సందేహం మీకు కలుగుతుంది కదా. చెప్తాను. మానవజాతి వచ్చి ఏడు బిలియన్ల సంవత్సరాలు అవుతుంది. వాడికి మానవుడు అని పేరు పెట్టారు. మనిషి, మానవుడు అంటే ఏంటి అనంటే జంతువులతో భిన్నంగా మానవత్వము కలిగిన వాడు మనిషి. ఆ మానవుడు మానవత్వం అనే ఒక గుణాన్ని పెంపొందించుకోవాలి. ఒకటవ తరగతి పిల్లాడికి ఎలాగైతే ఆ ఈలు, వన్ టూ త్రీలు, ఏబిసిడీలు ఇవన్నీ నేర్చుకోవాలో, మనిషి అనేవాడు మానవత్వాన్ని పరిపూర్ణం చేసుకోవాలి. ఇదే మనకు ప్రకృతి ఇస్తున్న ప్రేరణ. మనిషి మాటలు నేర్చుకున్నాడు, సంస్కృతి సాంప్రదాయాలను అభివృద్ధి చేసుకున్నాడు, విజ్ఞానాన్ని పెంపొందించుకున్నాడు, టెక్నాలజీని పెంపొందించాడు. ఈ ప్రపంచం ఎంతగానో అభివృద్ధి చెందింది కదా టెక్నాలజీ పరంగా అని మీరు అనొచ్చు. కానీ ఈ జీవ పరిణామ క్రమము అనంటే ఏంటి అనంటే ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ కాదు, ఇంటర్నల్, మనిషి లోపల ఇంటర్నల్గా డెవలప్మెంట్స్ రావాలి. మన పూర్వీకులైన ఆది మానవుడితో పోల్చుకుంటే శారీరకంగా ఎంతో డెవలప్మెంట్స్ ఉన్నప్పటికీ, మానసికంగా కూడా ఎంతో డెవలప్మెంట్స్ ఉన్నప్పటికీ, మనిషి అనంటే ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ అయినా ఇంతటి టెక్నాలజీని డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు ఇంటర్నల్ డెవలప్మెంట్ కూడా అదే మానవత్వంని పెంపొందించుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. కాబట్టి ప్రకృతి మనకి అప్పుడప్పుడు ఎంతోమంది మహానుభావులను ఇచ్చింది, వాళ్ళ ద్వారా ఎన్నో సూక్తులను చెప్పించింది, చాలా మంచి విషయాలను చెప్పించింది, మానవత్వము, శాంతి ఇవన్నీ కూడా బోధించింది. అయినా ఈ మానవ ప్రపంచంలో మానవత్వాన్ని పరిపూర్ణం చేసుకోవడంలో విఫలమవుతూ ఉంది ఈ ప్రపంచం. కాబట్టి ప్రకృతి మనకిచ్చే ప్రేరణ ఏంటి అంటే మానవత్వాన్ని పెంపొందించుకోవడం. అది లేకపోతే జరిగేదేంటి? ఆల్రెడీ వాతావరణ మార్పులు పీక్స్కి వెళ్ళాయి, వాటి ద్వారా ప్రకృతి వైపరీత్యాలు కూడా పీక్స్కి వెళ్ళాయి. అనేక రకాల ప్రకృతి వైపరీత్యాలను మనం చూస్తున్నాము. ఇక చివరిగా మిగిలింది ఉల్కలు భూమిని తాకడం. ఈ ఒక్క ఆయుధమే హోల్డ్లో పెట్టింది ప్రకృతి. ఇప్పటికైనా మానవజాతి మారుతుందేమో చూద్దాము అని చెప్పి మరి ఎంతోమందిని మహానుభావులతో చెప్పించింది. ఈరోజు నాతో చెప్పిస్తుంది, మానవత్వం లేకపోతే మానవజాతి మనుగడకు అర్హతను కోల్పోతుంది. ఈ ఒక్క మాటే మనకు కనువిప్పు కలిగించాలి మరి. కాబట్టి ప్రభుత్వాలు వేటి వేటికో ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసము, వైజ్ఞానిక రంగ అభివృద్ధి కోసము, విద్యారంగ అభివృద్ధి కోసం ఇవన్నిటికీ ఎంతో కృషి చేస్తున్నాయి. కానీ మనిషిలో మానవత్వం పెంపొందించాలి అనే ఒక్క ఆలోచన ప్రభుత్వాల్లో లేదు, ఇంకెప్పటికీ రాదు కూడా. అలా రావాలి అనంటే మనం ఒక అడుగు ముందుకేసి అందరూ కలిసి ఈ విషయాన్ని ప్రభుత్వాలకు తెలిసేలాగా చెయ్యాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మానవత్వం అని కమెంట్ చేయండి. ఈ ఒక్క స్టెప్తో భవిష్యత్తులో ప్రకృతి నుంచి మనం ఎదుర్కొంటున్న అన్ని విపత్తులని అడ్డుకోవడానికి ఇదే మార్గం కావచ్చు రేపటి రోజు. సరేనా? Thank you.